Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు స్పెషల్ ఫ్రూట్ హార్వెస్ట్ ఉందండి. దానికోసం మన నాగరాజ్ గారు ఏమో రెడీ అయిపోయారు. హాయ్ చెప్పు.
హాయ్.
ఆయనతో చేపిద్దాం. కొంచెం క్లౌడీగా ఉంది క్లైమేట్ అంతా కూడా.
ఇక్కడ
ఆయనకి జాంకాయలు అంటే చాలా ఇష్టము.
ఇక్కడ
సపోటా చెట్టు మా అమ్మాయి కోసం వేస్తే జాంకాయ చెట్టు మటుకు ఈయన కోసమే. తిన్నాం కదా. ఇప్పుడు జాంకాయలు హార్వెస్ట్ చేపిద్దాం. ఎక్కువ మీకు టెర్రస్ గార్డెన్ చూపించట్లేదు కదా, ఫామే ఎక్కువ చూపిస్తున్నాను ఈరోజు. సరే టెర్రస్ గార్డెన్ కూడా చూద్దాం. చూడు, రెండు గుత్తు కింద ఉన్నాయి చూడు కాయలు అక్కడ.
ఇదా
ఎంత బాగా కాసిందంటే, ముందు ఒక పిక్ తీస్తాను ఫస్ట్. భలే కాసిందండి అసలు. టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
పెద్ద నువ్వు తీసుకో.
నువ్వు తిని పెద్దది నీకు ఇష్టం కదా. బాగుందా?
చాలా బాగుంది.
చాలా టేస్ట్ ఉంటుందండి, కండ చాలా ఎక్కువ ఉంటుంది. చూడండి, నిమ్మ కూడా చక్కగా పండిపోయింది. చాలా నిమ్మకాయలు కాసేయండి. ఇంకా ఉన్నాయి నిమ్మకాయలు కొయ్యాలి. అలాగే ఈ పాల సపోటా కూడా ఇంకా చాలా వేసింది పిందులు కాయలు. కాకపోతే నాకు అర్థం అవట్లేదు, పండిపోయి రాలిపోయామో. అందుకని ఈ స్టేజ్లో కోసేద్దాం. చాలా బాగున్నాయి చూసారా, కలర్ చేంజ్ అయింది కదా, కోసేయచ్చు. చూడండి, ఈ నిమ్మకాయ కూడా పండిపోయింది. ఇది ఇంకో నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టుకు మటుకు ప్రూనింగ్ మస్ట్ అని చూడండి. ప్రూనింగ్ చేస్తేనే మీకు కాయలు వస్తాయి. అసలు ఇవి చూడండి ఎంత బాగా పూసాయి కాగితం ఫ్లవర్లు, బోగన్విల్లా అంటాం కదా, చాలా బాగున్నాయి కదా. అండ్ ఇంకా స్వీట్ లెమన్స్ అయితే చెప్పలేనని స్వీట్ లెమన్స్ వచ్చేసినాయండి, పెద్ద పెద్ద స్వీట్ లెమన్స్. కానీ ఇంకా పండిద్దాం కొంచెం రోజులు. స్వీట్ లెమన్లో ఇది మటుకు పెరగనివ్వకండి. ఇది ఇలా ముళ్ళుతో ఉన్నది స్వీట్ లెమన్ కాదన్నమాట. దీనికి అంటు కడతారు, దీన్ని రూట్ స్టాక్ అంటారు. దీన్ని ఈ రూట్ స్టాక్ అనేది పెరగకూడదు, దాన్ని తీసేయండి. చూడండి, ఇది సుందరి బేరు అన్నమాట. పెద్ద కాయ అవ్వదు కానీ చాలా స్వీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇది. నాకు మామూలు యాపిల్ బేర్ కన్నా ఇది చాలా ఇష్టం. పెద్దగా ఉండే యాపిల్ బేర్ కన్నా కూడా ఇది చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. ఇంకోటి స్వీట్ లెమన్ కూడా ఎంత పెద్దగా వచ్చాయో చూసారా. స్వీట్ లెమన్ చాలా మంది కాయట్లేదు అంటున్నారు. నేను ఇందాక చూపించినట్టు రూట్ స్టాక్ అయితే పెరగకుండా చూడండి. సిట్రస్కి సంబంధించినవి అంటే నిమ్మ, నారింజ, బత్తాయి, దబ్బ, ఇలాంటి వాటిలన్నిటికీ కూడా మీరు ఏమి ఇవ్వాలంటే చెప్తాను ఉండండి. బోన్ మీలు, ఎప్సమ్ సాల్టు, కొద్దిగా ట్రైకోడర్మా విరిడి, అదేవిధంగా నీమ్ పౌడర్, మళ్ళీ గొర్రెల మేకల ఎరువు, ఆవుల ఎరువు కలిపేసి మీరు ఇచ్చారనుకోండి చక్కగాను, అసలు ఎంత బాగా కాస్తాయంటే సిట్రస్ జాతి ఏదైనా సరే చాలా బాగా కాస్తాయి. ఓ సపోటాలు ఇక్కడ దానుకున్న ఇంకో రెండు ఉన్నాయండి, కొయ్యాల్సినవి కోద్దాం, ఇక్కడ ఉన్నాయి కోస్తా. అలాగే ఇంకో రకం సపోటా అండి, చెట్టు నిండా కాయలతో ఉందన్నమాట. ఇవి అప్పుడే హార్వెస్ట్ కాదు, చాలా టైం పడుతుంది ఇంకా. ఇది కొద్దిగా పెద్ద సైజు వస్తుంది. అదేవిధంగా చూడండి, పురుషులందు పుణ్య పురుషులు వేరేయా అని చెప్పారు కదా వేమన, ఆ విధంగానే నిమ్మలందు తాయి నిమ్మ వేరేయా అని ఇది తాయి నిమ్మ. అసలు ఒక చెట్టు అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎంత జ్యూసీ నిమ్మ అంటే నిమ్మలన్నిటిలో కూడా నాకు బాగా నచ్చింది అయితే ఈ థాయ్ నిమ్మ. ఈ థాయ్ నిమ్మ మన నర్సరీలో కూడా అవైలబుల్ ఉందండి, కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. ఫస్ట్ టైం నోని ఫ్రూట్ కూడా వచ్చింది మనకి. ఇది అప్పుడే కట్ చేయను. ఇంకో ఇక్కడ కూడా నోనీలు వస్తున్నాయి. నోని కూడా చాలా మంచిది హెల్త్కి. బాబాయ్ ఈ అరణ్యాన్ని బాగు చేయాలండి బాబు. ఇవన్నీ నిమ్మకాయలే కానీ ఇంకా అప్పుడే కాదు, టైం పడుతుంది. డ్రాగన్ ఫ్రూట్లు అయిపోతే ఈ ఇయర్కి ఇంకా అయిపోయాయి అనుకుంటాను. చాలా బాగా వచ్చాయి సార్ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా. అలాగే ఇంకా చూపిస్తానండి. అయ్యో బీరకాయ కోయడం మర్చిపోయినా, అలానే ఖరాబ్ అయిపోయింది. అసలు ఇక్కడ ఎక్కువ పట్టించుకోవట్లేదు నేను, కొంచెం కేర్ పెట్టాలి ఇక్కడ కూడా. ఇంకా మనకి ఇంకా అసలైన హార్వెస్ట్ ఏంటంటే నాకు ఎంత ఇష్టం ఇది చూసారా, గ్రీన్ లాంగ్ మల్బరీ. అసలు దీని టేస్టే వేరే. చూడండి ఎంత బాగుందో. Pakistani mulberry, green long mulberry ఖచ్చితంగా అందరి దగ్గర ఉండాలి. నా యొక్క చిన్న చిన్న ఆనందాలు మీతో షేర్ చేయాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నానండి. మన ఎలా చెర్రీ కూడా మనం పంపించిన వాళ్ళకంతా మంచిగా ఫ్రూటింగ్ నిలబడిందంట. ఇంకొక ఆయన అన్నారు పీనట్ బటర్ అయితే ఎంత బాగా కాసింది మేడం, అందుకే మీకు మళ్ళీ ఆర్డర్ పెడుతున్నానని. నిన్నైతే సుమలత గారు వాటర్ లిల్లీ ప్లాంట్స్ తీసుకెళ్లారు. ఈరోజు ఫ్లవర్స్ వచ్చి, అంటే ఫ్లవర్స్ డెఫినెట్గా కంటిన్యూ అవుతాయి కదా. ఆవిడ వీడియో పెట్టి చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉన్నానంటే నాకు చాలా సంతోషం వేసింది. ఎంత డబ్బులు ఇచ్చి వాళ్ళు కొనుక్కున్నప్పటికీ కూడా వాళ్ళ ఆనందమే కదండి, కస్టమర్ సాటిస్ఫాక్షనే కదా నాకు కావాలి. సో ఆ విధంగా నేను చాలా ఆనందంగా ఉన్నాను. అసలు ప్యాషన్ ఫ్రూట్ హార్వెస్ట్ కూడా చేసేదాన్ని, నేను చేయకముందరే కోతులు చేసేసాయి. సో ఇంకా నేనేం చేయలేను ఆ విషయంలో, ఎంత కేర్ తీసుకున్నా కోతులు వచ్చేస్తున్నాయండి. ఈరోజు టోటల్ ఫ్రూట్ హార్వెస్ట్ ఇదన్నమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది, చాలా హ్యాపీగా ఉన్నానండి. మరి చిన్న వీడియో ఇది, కొన్ని టిప్స్తో మీకు ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నా. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.